స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర Aryavysya Welfare and Development Corporation director కొత్త వెంకటేశ్వరరావు హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం చిన్నారులు దేశభక్తి గీతాలు ఆలపించి జెండా వందనం చేశారు. చిన్నారులకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేసిన కొండబాబు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం వల్ల ఈ రోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, అందులో ముఖ్యంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు వంటి మహాత్ములు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి ఇండియాను విముక్తి చేసి మనం స్వేచ్ఛావాయువులు తీసుకునే విధంగా స్వాతంత్రాన్ని అందించారని కొండబాబు పేర్కొన్నారు.
వందే మాతరం పాడండి.
వెనకాల వెనకాల ఉంటే ఎదురు ఉండాలి మన పిల్లలు మనం.
ఈరోజు జగ్గంపేట వాసి ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులైనటువంటి కొత్త వెంకటేశ్వరరావు చేత 79వ జాతీయ పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇవాళ 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన అధ్యక్షులైనటువంటి కొత్త వెంకటేశ్వరరావు చే జెండా వందన కార్యక్రమం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇచ్చానా?
మరియు వాసవి క్లబ్, వాసవి వనిత, ఆర్యవైశ్య మహిళ, వాసవి బీటెక్ ఆధ్వర్యంలో మరి జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం కళ్యాణ మండపం దగ్గర 79వ స్వతంత్రం సందర్భంగా ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈరోజు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తు పెట్టవలసిన విషయం ఈరోజు ఉన్నది. ఆ రోజు మరి బ్రిటిష్ 1940లో బ్రిటిష్ పాలకుల నుంచి బయట తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అనేక మంది దేశ నాయకులు, దేశం కోసం పోరాడిన వ్యక్తులు ఉన్నారు. వారందరూ కూడా మనం అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని రాజకీయ నాయకులు అక్కడ మన స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులు అందరినీ కూడా గుర్తు చేయవలసిన విషయం ఈరోజు. కాబట్టి మనం ఈ స్వేచ్ఛ స్వతంత్రం మనం ఉన్నామంటే వాళ్ళకి మనం అందరూ కూడా శాల్యూట్ చేయాలి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సభ్యులకి, వాసవి క్లబ్ సభ్యులకి, వాసవి క్లబ్ బీటెక్, వనితా క్లబ్, ఆర్యవైశ్య మహిళా సోదరుల మంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ కూడా మరి అందరికీ 79వ ఇండిపెండెన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you very much.